నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని Jinnaram Municipalityలో ఉన్నాం. సుమారు నాలుగు నెలలుగా వాళ్ళకి జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అవస్థలు ఎదుర్కొంటూ ఉన్నారు పారిశుద్ధ్య కార్మికులు. ఈ Jinnaram Municipalityని అసలు ఎందుకు మున్సిపాలిటీ చేశారో కూడా ప్రభుత్వానికి తెలియదు, ఇక్కడ ఉన్న నాయకులకు కూడా తెలియదు. వాస్తవానికి పది గ్రామాలను కలిపి ఒక మున్సిపాలిటీని ఏర్పాటు చేశారు. సంవత్సరానికి ఈ పది గ్రామాల నుంచి సుమారు ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఆదాయం మున్సిపాలిటీకి వస్తుంది. మున్సిపల్ ఖర్చులు ఎట్లా ఉన్నాయో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. సంవత్సరానికి ఈ మున్సిపల్ ముందుకు నడవాలంటే కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. వీళ్ళకి జీతాలు లేని పరిస్థితి. వాళ్ళ కుటుంబాలు ఎట్లా గడవాలి? నాలుగు నెలల నుంచి జీతం లేకపోవటం ఏంటి? ఇది ఐదో నెల, అంటే ఐదు నెలలు ఒక కుటుంబం ఎట్లా బతకాలి జీతాలు లేకుండా? మీరు నమ్ముతారో లేదో వాళ్ళకు వచ్చే జీతాలు కూడా పదివేల రూపాయల లోపే. ప్రస్తుత సమాజంలో పదివేల రూపాయల జీతంతో ఏ కుటుంబం అన్నా ముందుకు వెళ్ళగలదా? ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏమ్మా, ఏంటి పరిస్థితి? ఎన్ని నెలల నుంచి ఆగిపోయింది జీతం మీకు?
ఈ నెలతోటి ఐదో నెల సారు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మా ఇంట్లో మొత్తము చాలా పరిస్థితి బాగలేదు. ఈ మాకు ఐదు నెలల నుంచి జీతాలు లేవు, ఏం లేవు, ఎవ్వరు అడిగినిస్తలేరు. నీ అసొంటోళ్ళని ఇట్లా డబ్బులు అడిగినా ఒక నెల ఇచ్చిర్రు, మళ్ళీ నెల పోయి అడిగితే మీకు జీతాలు రావు, మీరు ఇయ్యరు. మాకు కోమటి షాపుల కాడ ఏడ కానీ మాకు ఉద్దాలు ఇస్తలేరు, మాకు నమ్ముతలేరు సారు మాకు ఇప్పటి వరకు.
పనున్నా మిమ్మల్ని పిలుస్తారు, పని చేయకపోతే ఊరుకోరు, అధికారులైనా జనాలైనా. ఎందుకంటే మిమ్మల్ని చూస్తేనే పని చేయించుకోవాలన్నట్టుగా పిలుస్తారు.
ఇప్పుడు మానే పిల్లలు అంటారు సార్, అంటారు.
మరేంటి జీతాల పరిస్థితి ఏంటి?
Jinnaram సమాచారం కోసం పెద్దలకు చిన్నలకు నమస్కారం. మా జీతాలు, మా ఇబ్బందులు, మా కష్టాలు చాలా ఉన్నాయి సార్. మేము చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం సార్. మాకైతే కార్మికులు ఇక్కడైతే మార్కెట్లో మాకు అసలు ఏం లేదు, ఇజ్జత్ లేదు, విలువ లేదు సార్. మీకు దయచేసి చెప్తున్నారు, మాకైతే ఇబ్బందులు చాలా ఉన్నాయి సార్, చెప్పలేని పరిస్థితులు ఉన్నాయి మాకైతే. సర్పంచ్ ఉండగా ఇట్లా లేకుండా సార్ మాకైతే చాలా ఘోరంగా ఉంది సార్. మాకు ఏడ మార్కెట్లో కూడా మా చిన్న పిల్లలకు కూడా హాస్పిటల్ చూపెట్టుకుంటాం కూడా మీ హాస్పిటల్ అడిగిన రూపాయి లేదు సార్ మా దగ్గర.
చిన్న పిల్లలు హాస్పిటల్ చూపించుకుంటే
మా పరిస్థితి ఇట్లుంది, మా పరిస్థితి ఇట్లుంది సార్.
ఈ కమిషనర్ గారు ఏమంటున్నారు, కొత్తగా వచ్చిన కమిషనర్ గారు?
కమిషనర్ ఏమంటుండంటే, కమిషనర్ నేను నిన్న మొన్న వచ్చినమ్మా, ఇప్పటి నుంచి నాది లెక్క, మున్సిపల్ అయిన నుంచి నాది లెక్క.
మున్సిపల్ ఆయన
ఇప్పుడైతే మీరు సెక్రటరీను మీ మీకు బాధ్యత, సెక్రటరీ మాకు బాధ్యత, మూడు నెలలే ఆయన బాధ్యత, ఇట్లా చెప్తున్నారు సార్.
మూడు నెలలు.
ఎట్లా ఇప్పుడు మీకు ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళ చదువులు ఉంటాయి, మీ ఇల్లు గడవాలన్నా మరి జీతాలు లేకపోతే ఎట్లా నడుస్తుంది?
మాకు సబ్బు లేవు, సరుపు లేవు, నూనె లేదు, ఏం లేదు సార్. మోరీలు తీయమంటారు, ఊడమంటారు, చెత్త తీయమంటారు, గడ్లు వీకమంటారు, అన్నీ చెప్తారు. చేస్తాం, చే మేము చేస్తాం అనుకున్నాం, మళ్ళీ చేపించుకుంటాం కూర, మేము చేయమంటలేం. మా జీతాలు కరెక్ట్ రావాలి సార్. మాకైతే చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్.
చాలా బాధాకరంగా ఉన్నాయి. ఇంక మా చెప్తే గొప్ప కాదు కానీ చాలా బాధాకరంగా ఉన్నాయి సార్. మా అయితే ఇట్లా కాదు.
ఏదైనా గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు సర్పంచ్లో వార్డు మెంబర్లో నిలబడి మీకు కొంత అండగా నిలబడేవాళ్ళు. ఇప్పుడు సర్పంచులు లేరు, ఎవరు లేరు. మీరు ఎవరిని అడగడానికి కూడా లేనట్టుంది బహుశా.
అడుగుదామన్నా మాకు ఛాన్స్ లేదు కదా సార్కు తప్ప.
ఎట్లా ఇప్పటికైనా ఇప్పటికైనా జీతాలు రావాలన్నా ఏంటి మీ డిమాండ్ ఏంటి?
గ్రూపులు కట్టుకునుడు మాకు చాలా ఇబ్బంది ఉంది అట్లా.
నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కలెక్టర్ గారిని కలిశారా? మీ అర్జీ ఇచ్చారా?
మేము కలెక్టర్ని కలిసినాము. కలిస్తే డిపిఓని పిలిచిండు. డిపిఓ టైంకు లేడు, అక్కడ టైంకు రాలేడు. రాకపోతే కమిషనర్ సార్కు మేము ఏదో ఒకటి చెప్పి పంపుతామని అన్నారు. మళ్ళీ తిరిగి వచ్చి మేము కమిషనర్ సార్ని అడిగితే ఏమంటున్నారంటే, మూడు నెలలు మాత్రం నాతో కాదు, మున్సిపల్ అయింది కదా, ఒక నెల జీతం మాత్రం నేను ఇవ్వగలుగుతాను, ఇప్పుడైతే నాతో కాదు అని చెప్పిండు సార్. అది మాకు చెప్పింది అది అట్లా.
అంటే ఇక జీతాలు అక్కడ మేము బిల్లులు ఇచ్చామని చెప్తా ఉన్నారా కలెక్టర్ ఆఫీస్లో? మరి ఇక్కడేమో మీకు అందలేని పరిస్థితి. ఏమై ఉంటుందని మీకు అనిపిస్తూ ఉంది?
ఏందో మనకు తెలియదు కదా సార్. మాకు మాకు ఏ వాళ్ళు తీసుకురు, ఏమైంది ఏమైంది అనేది మాకేం తెలియదు కదా. దాని గురించి మేము ఆపరేషన్ చేయాల్సి వస్తుంది సార్. అట్లా
ఎట్లా అంటే ఇప్పుడు మీరు పొద్దు పొద్దున్నే అందరికన్నా ముందే మీరు డ్యూటీలు ఎక్కాలి, ఇంటికి వెళ్ళడానికి ఏ టైం అవుతుందో కూడా తెలియదు, ఏ పని అప్పచెప్తారో కూడా తెలియదు. ఎట్లా ఉంది మీ కుటుంబ పరిస్థితి? ఏమంటున్నారు అసలు మీ ఇంట్లో వాళ్ళు?
ఘోరంగా ఉంది సార్, మాకు ఘోరంగా ఉంది. చిట్టీలు కట్టుకోలేక గ్రూప్లో డాక్టర్ గ్రూప్ ఉంది, ఒక్కొక్క ఆడపిల్ల మొత్తుకుంటారు సార్, ఇంటి ముందరకు వస్తారు. కానీ ఏడా ఏం దొరుకుతలేదు మాకు, రూపాయి ఎవరు గిట్ట పిలిచిస్తలేరు. పిల్లల ఫీజులు కట్టలేకపోతున్నాం మేము. ఏదైనా ఛాయలు తాగుదామంటే మాకు ఓళ్ళు పది రూపాయలు ఇస్తలేరు. ఈడ చూస్తే డ్యూటీలు ఏమో టైం టు టైం రావాలి, టైంకు పోవాలి, టైం తప్పి వస్తే డుమ్మా రాస్తామంట. ఎలా అనేది మేము ఏం చేయలేకపోతున్నాం సార్. మాకు ఏదైనా స్పందించాలని మేము కోరడం అవుతుంది సార్.
ఏం చెప్తారు? వీళ్ళందరినీ డ్యూటీల్ని అలాట్ చేసి వాళ్ళని పంపిస్తూ ఉన్నారు, పాపం వాళ్ళకి జీతాలు లేని పరిస్థితి.
Jinnaram ఇంతమూలు Jinnaram మండలంలో మొత్తం పది గ్రామాలు ఉన్నాయి. పది గ్రామాల వరకు అందరికీ జూన్ వరకు వేరే ఊళ్ళలో బడ్జెట్ ఉండడం వల్ల అందరికీ అందింది జూన్ వరకు. కానీ Jinnaram హెడ్ క్వార్టర్లో మాత్రము మేము మే వరకే అందింది. ఎందుకంటే ఇక్కడ బడ్జెట్ లేదు, బడ్జెట్ లేవడం వల్ల ఇవ్వలేకపోయారు. ఇప్పటి నుంచైనా కనీసం ఇంతకుముందు కార్యదర్శి గారు అడిగితేనంటే సరే వస్తాయి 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 అన్నాడు. సరే అని చెప్పి మేము కూడా ఆగినాం త్రీ మంత్స్ తర్వాత. ఆ తర్వాత త్రీ మంత్స్ తర్వాత మున్సిపల్ అయిపోయింది. మున్సిపల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ అడిగితే ఏమంటున్నారంటే, కమిషనర్ సార్ అడిగితే మేము వచ్చిన కాడి నుంచి అయితే మేము ఇస్తాం, బాధ్యత వహిస్తా, కానీ పాత మాత్రం నా చేతిలో లేదు, ఏమంటే డిపిఓ గారిని అడగండి, డిపిఓ ఏం చెప్తే డిపిఓ ఇస్తే మేము ఇస్తామని చెప్పి చెప్తున్నాను అనమాట. కానీ డిపిఓ దగ్గర అడిగితేనంటే ఆల్రెడీ మేము జూన్ వరకు మొత్తం అలాట్మెంట్ ఇచ్చినాం, అందరి ఊర్లకు ఉంటున్నాయి, కానీ Jinnaram మండలానికి ఎందుకు వచ్చలేవని చెప్పి ఆయన ఆరాధించిండు. కానీ పై అధికారులు సూచనలు ఆలోచన చేసి చెప్తామని అన్నారు. అందుకే అందరి పరిస్థితి అయితే టైంకి అందరు వస్తున్నారు, పని చేస్తున్నారు, కానీ టైంకు జీవి జీతాలు అంతలే అందక చాలా దుర్భరంగా అయిపోయింది. మున్సిపల్ చేసి కూడా వేస్ట్ అయింది. ఇది ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఇంకొక ఫైవ్ ఇయర్స్ ఉంటే ఆ తర్వాత చేస్తే కొంచెం డెవలప్ అయ్యేది. కానీ మున్సిపల్ చేసి అంతా అగమగాచారంగా మార్చి పడేసిండ్రు. అందరికీ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ గ్రామంలో ఉన్న ప్రజలకు ఇబ్బంది అవుతుంది, గ్రామంలో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి ఇబ్బంది అవుతుంది. అన్ని ఊర్లలో కూడా ఇప్పుడు ఏదైనా కానీ ఇడికి రావాలి, ప్రతి ఒక్క పనికి ఇడికి రావాలి. వేరే ఊర్లలో కూడా ఇక్కడ వచ్చి పని చేయాలంటే ఇబ్బంది అవుతుంది. జీతభత్యాలు కరెక్ట్ వస్తే దాన్ని బట్టి ఏమైనా పని చేయగలుగుతారు, కానీ అవి లేక చాలా అందరికీ ఇబ్బంది అవుతుందని మరీ మరీ తెలియజేస్తున్నాం. పై అధికారులు దీన్ని గమనించి మాకందరికీ సహకారం అందించి కంపల్సరీ పాత జీతాలు ఇవ్వాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం.
మాస్కులు ఏం లేనట్టున్నాయి, మాస్కులు ఇవ్వరా? సబ్బులు కూడా మీరు
ఏం లేవు, సబ్బులు లేవు మాకు.
సబ్బులు లేవు, మాస్కులు లేవు, ఏం లేవు సార్. మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మాకు డ్యూటీ చేసిన ఇన్ని రోజులు ఇంట్లో చాలా
ఒకటే ఉంది చేయకుండా ఒకటి.
కాలువల్లో కాలువల్లో చెత్త తీయాలన్నా ఏదన్నా మోరీలో చేతులు పెట్టాలంటే
గమ్ము షూలు ఉన్నాయి మొగోళ్ళకు, గమ్ము షూలు వేసుకొని మొగోళ్ళు దిగుతారు. పైన ఏదైనా గడ్డి ఉంటే ఆడవాళ్ళం చేతులతో పీకేస్తాం.
ఈ గ్లౌజులు ఏం లేవు మున్సిపాలిటీ నుంచి.
ఉన్నాయి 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 గ్లౌజులు ఉన్నాయి, గ్లౌజులు ఒకటి వచ్చారు.
గ్లౌజులు ఒకటి ఇచ్చిర్రు సార్.
బ్లౌజులు ఉన్నాయి కానీ శానిటేషన్ సంబంధించిన ఏవి కూడా పరికరాలు.
ఇప్పుడు మీరు చేతులు కడుక్కోవటానికి ఆ శానిటేషన్కి సంబంధించి ఏం లేవా?
ఏం లేదు సార్.
ఏం లేవు సార్.
మళ్ళా సారు
చేతులు కడుక్కోవడానికి కూడా ఏమి ఇవ్వలేరు సార్, మాకైతే ఇవ్వలేరు.
తెలుసా దానివల్ల ఎంత రోగాలు వస్తాయో మీ నుంచి మీ కుటుంబ సభ్యులకి?
ఇప్పుడు రోడ్లు నూకి వస్తున్నాం సార్, ఏం లేవు మాకు సబ్బులు సరుపులు.
మళ్ళీ ముగ్గురం భర్తలు లేని వాళ్ళం మనం. ఇలా ముగ్గురికి భర్తలు లేరు మాకు, ఎవరు ఇంట్లో పోషించేటోళ్ళు గిట్ట లేరు. మాకు పెద్ద కొడుకు పోషించటానికి గిట్ట దెబ్బ తగిలింది, హాస్పిటల్ చూపించడానికి గిట్ట పైసలు లేవు. మొన్ననే కారు గుద్దింది ఇక్కడ మన గడ్డ రశ్మిల్ కాడ కొడకంజిల. ఆడు కొన్ని మూడు ఎంతనో ఇస్తాడు, ఆడు ఇస్తలేడు, ఇబ్బంది పెడుతున్నాడు. మాకు చాలా ఇబ్బంది ఉంది సారు. మీ దయ చేసి మాకు ఇయ్యే చెయ్యండి మూడు నెలల జీతాలు పాతయి.
మాకు మూడు నెలల జీతాలు ఇవ్వండి.
మా పెద్ద కొడుకుకు మాకు పోషించటానికి దెబ్బ తగిలింది. మళ్ళీ మా కోడలు ప్రెగ్నెంటు, ఆమెను ఎక్కడ చూపించాలి, కొడుకుని ఎక్కడ చూపించాలి, నా భర్త లేడు. ముగ్గురికి లేరు ఇంట్లో మాకు భర్తలు. ఇట్లా సార్ మా పరిస్థితులు ఇట్లున్నాయి.
కొద్దిగా ఒక అతను ఉంటాడు షాప్లో సారు, రెండు రోజులు అయినాక ఒక పాల ప్యాకెట్ తీ ఉద్దరి ఇస్తా అంటే, లేదమ్మా మీ గ్రామ పంచాయతీలకి ఇయ్య అంటే సప్పు చేయకపోతే పిల్లకి చెప్తే డికషన్ పెట్టుకొని తాగారు సార్. అసలు పరిస్థితి సార్ అట్లుంది మరి.
ఇస్తలేరు.
ఇస్తలేరు, నమ్ముతలేరు ఎవరు. అప్పుడు ఎప్పుడెప్పుడు వెంకటేశ్వర ఓటర్ల చాయ్ పోతురు సార్, ఆయన కూడా పోయకుండా అయిపోయింది. మా అసలు బతుకులు అయినాయి సార్.
ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారమ్మా, ఏమన్నారు సారు?
సారు పోతే ఏందమ్మా ఇట్లా వచ్చిర్రు అని అంటే జీతాలు రాలేవు సారు అన్నాం. అంటే మీ కమిషనర్కి చెప్తా, మీ సెక్రటరీకి చెప్తా, వాళ్ళే ఇస్తారు మాట్లాడతా నేను అని చెప్పి ఆయనతో కారెక్కిపోయింది ఇక అంతే. ఇక
ఆ రోజు మీరు నడిసొచ్చారు అని అంటున్నారు.
ఇక ఆడికే ఏం చేసినామంటే ఇప్పుడు మాకేమో ఆధార్ కార్డు సార్, మగ పిల్లలకేమో కిరాయి కావాలి కదా, వాళ్ళకి లేవు. ఇక వాళ్ళతో పాటు మేము కూడా కిషోర్పేట దాకా నడిచేసినాం సార్. కిషోర్పేటకు వచ్చినాక ఆడికి కిరాయి తక్కువ కదా, ఇక ఆడ నుంచి బస్ ఎక్కి వచ్చినాం సార్. మాకైతే
ఏం బాధపడొద్దమ్మా, ఏదో ఒకటి చేసే ప్రయత్నం చేద్దాం. కొంతమంది బీజేపీ నాయకులు కూడా వచ్చారు. పార్టీలో మనకు ముఖ్యం కాదు, వేరే నాయకులను కూడా సంప్రదించే ప్రయత్నం చేద్దాం. మీరేం అధైర్యపడొద్దు, బాధపడొద్దు.
సుధాకర్ రెండు సార్లు సబ్బులు ఇప్పించిండు సార్. వాళ్ళ ఇంటి వెనక మోరు తీసి బెదిరించో అదిరించో చూడలేక రెండు సార్లు సబ్బులు ఇప్పించిండు సార్.
ఆయన సబ్బులే లాస్ట్ ఇక మాకు మళ్ళీ లేవు ఇక సబ్బులు.
తో మాట్లాడేందుకు బీజేపీ Jinnaram మండల అధ్యక్షుడు జగన్ గారు వచ్చారు. ఆయనతో మాట్లాడిద్దాం. మరి ఇంత దారుణమైన పరిస్థితి ఏంటండి? పాపం వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళ జీతాలు కూడా పదివేల లోపే. ఏం చెప్తారు?
తొమ్మిది వేలే సార్.
అందరికీ నమస్కారం. నిజంగా వాళ్ళని చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది, పాపం అనిపిస్తుంది. ఎందుకంటే నేను వార్డు మెంబర్గా ఉన్నప్పుడు ఇట్లాంటి పరిస్థితి లేకుండే. ఎందుకంటే మేము వార్డు మెంబర్గా ఉన్నప్పుడు సర్పంచ్గా మా ఊర్లో సర్పంచ్ కానీ మేము కానీ ఒకవేళ ఇన్కమ్ ఉందైనా మేము ఏదన్నా సర్దుకుపోయేవాళ్ళం. ఇప్పటిదాకా పాపం వాళ్ళు ఏడుస్తుంటే నా కళ్ళ లెక్కలు నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే పాపం వాళ్ళ రెక్కాడితే కానీ వాళ్ళ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. వాళ్ళే లేకపోతే నీ ఇంటి ముంగట చెత్త చెదారం, మురికి, అడ్డమైన దోమలు, మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వస్తుండే. వాస్తవానికి మన తల్లిదండ్రులు మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుతారో మన గ్రామాలను గ్రామ కార్యాలయం కార్మికులు అంత శుభ్రంగా ఉంచుతారు. వాళ్ళే లేకపోతే నీ ఇంటి ముంగట చెత్త తీసేటోడెవడు, నీ ఇంటి ముంగట గడ్డి తీసేటోడెవడు? ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని నాకు ఓటక్కొచ్చి నుంచి ఇప్పటి వరకు నేను చూడలే. ఒక దళిద్రమైన ముఖ్యమంత్రుడు, ఒక దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి ఉన్నాడు, చేతగాని దద్దమ్మ ఉన్నాడు, ఎలక్షన్లు పెట్ట సూరత్ లేని ముఖ్యమంత్రి నువ్వు ఉంటే ఎందుకు, లేకెందుకు రాబాయి? పాపం కార్మికులు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల కార్మికులు మాకు డిఎల్ రావాలి, మాకు పిఆర్సీ రావాలి అని వాళ్ళు ఒక నిరసన తెలిపితే నా నెలకు పద్దెనిమిది వేల కోట్లు వస్తున్నాయి, ఎట్లా వంచాల్లో మీరే చెప్పండి అంటారు. మేము పింఛన్ ఇవ్వాలా లేకుంటే తులం బంగారం ఇవ్వన్నా, ఏది ఆపాలి ఏది ఇవ్వాలి అంటాడు. నీకు చేత కాకపోతే పీకనీకి ముఖ్యమంత్రి ఉన్నావు రాబాయ్ నువ్వు. పద్దెనిమిది వేల కోట్లు వచ్చినప్పుడు కార్మికులే జీతాలు పంచినప్పుడు, కార్మికులే పంచుకున్నప్పుడు నీ ముఖ్యమంత్రి ఎందుకు, నువ్వెందుకు, నీ మంత్రులు ఎందుకు, నీ ఎమ్మెల్యేలు ఎందుకు? చేతగాని దద్దమ్మ ఉన్నావు. ఈరోజు ఢిల్లీలో అపాయింట్మెంట్ ఇస్తలే అంటున్నావు, బ్యాంకర్ల దగ్గర పోతే చెప్పులు ఎత్తుకుపోతున్నావు. ఎస్, నువ్వు దొంగవు కాబట్టి, నువ్వు ఓటుకు నోటు దొంగ కాబట్టి నువ్వు చె దొంగకు చెప్పే లాభం. తెలంగాణ సామెతలో ఒకటి అంటారు, దొంగకు చెప్పే లాభం అన్నట్టు. చెప్పులు బయట ఇడిసే చెప్పులు ఎత్తుకుపోయే దొంగవు నువ్వు. ఈరోజు ఎవరికి ఎవడు ఏం చేస్తున్నావు? తెలంగాణ రాష్ట్రం అంతా ఆదాయం ఎక్కడ పోతుంది? భట్టి విక్రమార్క గారు ఒక మాట అన్నారు, మాది డెబ్బై ఎనభై సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం, మేము మస్తు పరిపాలించినాం, ఈ దేశాన్ని రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలించాలో మాకు తెలుసు అన్నావు. మరి నీకు తెలంగాణలో పరిపాలించడం వస్తలేదా? ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నావు, మీ ముఖ్యమంత్రి వాడిని మంత్రి లేకుండా మంత్రి ముఖ్యమంత్రి చేసినావు. ఏ విధంగా ముఖ్యమంత్రి అయిండు, ఏ అర్హతతో ముఖ్యమంత్రి అయిండు, ఏ విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. రెండు సంవత్సరాల దగ్గరకు వస్తూ ఉన్నది, ఒక్క వ్యాపారం లేదు. ఈరోజు ప పక్క రాష్ట్రాల నుంచి వ్యాపారులు రావాలంటే గిట చాలా బాధపడతా ఉన్నారు. ఇక్కడ ఒక దొంగ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి ఉన్నాడు, అక్కడ పోతే మనం కూడా లాస్ అవుతామని.
నేనేమంటున్నా, వీళ్ళకి సంబంధించి ఈ కార్మికులకి సంబంధించి, పారిశుద్ధ్య కార్మికులకి సంబంధించి మున్సిపాలిటీ చేశారు ఆర్భాటంగా, మరి వాళ్ళకి జీతాలు లేకపోతే వాళ్ళు ఎట్లా పనిచేస్తారు? పోనీ స- సర్పంచ్లు ఉన్నప్పుడు, గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు సర్పంచ్లో వార్డు మెంబర్లో పాపం వాళ్ళ బాధ చూడలేక ఎంతో కొంత వాళ్ళ జేబులో డబ్బులు ఇచ్చే పరిస్థితి. ఇప్పుడు ఎవరికి పదవులు లేవు, ఎవరు వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు.
వాస్తవానికి దగ్గర దగ్గర ఇరవై నెలలు అవుతుందన్న సర్పంచుల పదవి కాలం అయిపోయి. మీరు అన్నట్టుగా వాళ్ళన్నట్టుగా సర్పంచులు ఉంటే మీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎలక్షన్లు ఏర్పాటు చేసి ఉండే, ఇప్పుడు గ్రామాలలో సర్పంచులు ఉంటుండే, ఎంపీటీసీలు ఉంటుండే, వాళ్ళొక బాధ్యతగా అరే మాకు పేరు వస్తుంది, మాకు చెడ్డ పేరు వస్తుంది, పాపం పొద్దున్న లేస్తే వాళ్ళ దగ్గర మా మా దగ్గర ఉంటారు, వాళ్ళకు జీతం ఇవ్వకుంటే వాళ్ళ ఉసురు మాకు తగులుతుందని ఏదో విధంగా అప్పో సప్పో చేస్తుంటిమి ఇస్తుంటిమి. ఈరోజు నిజంగా పాపం వాళ్ళని చూస్తుంటే ఆమె ఏడుస్తున్నది, ఆమె ఏడుస్తుంటే ఆమె బాధ చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము గిట చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం, అలా వాళ్ళ బాధ ఏందో మాకు తెలుసు. వాళ్ళ ఇంట్లో పాపం మొన్న దసరా పండుగ అయిందన్న, దసరా పండుగ అయితే వాళ్ళకు చీరలు లేవు, బట్టలు లేవు, వాళ్ళ పిల్లలకు ఇంత ఇంటి చుట్టూ అంతా పండుగ చేసుకుంటుంటారు. డబ్బు ఉంటేనే పండుగ, డబ్బు లేకుంటే ఎక్కడికి వెళ్ళి పండుగ చేసుకుంటారు? అంత పండుగ చేసుకుంటే వాళ్ళ పిల్లలు ఏడ్చుకుంట్లా వాళ్ళు వాళ్ళ పిల్లలు ఇంట్లో పంటే ఏంది నువ్వు ఏం చూసి మున్సిపాలిటీ చేసినావు ఇక్కడ జిన్నారంలో మొత్తం గుడిసెలు, చిన్న చిన్న గుడిసెలు, చిన్న చిన్న ఇండ్లు, ఏం చూసి మున్సిపాలిటీ చేసినావు? ఇక్కడ ఏమన్నా అభివృద్ధి ఉందా? పోనీ లో కోట్లు వస్తున్నాయా? లక్షల ఆమ్దాని ఉందా? ఇక్కడ ఇండస్ట్రీ ఉందా? ఏముందని మున్సిపాలిటీ చేసినావు? నీ సంవత్సరము నీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది, ఒక గజం మీటర్ మీటర్ దూరం గిట్ట నువ్వు రోడ్ వేయలేవు. ఈరోజు మీరే ఇంద్రేశం వచ్చినప్పుడు చూసారు కదా, రెండు సంవత్సరాల పరిపాలనలో ఒక గజం దూరం గిట్ట అయినా రోడ్ వేయలేని పరిస్థితి. ఆ రోడ్డు ఏమో దేవుడేరా కానీ వీళ్ళకి జీతాలు ఇస్తలేడు. ఇలా జీతాలు ఇవ్వనప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఉంటే ఎందుకు, వాళ్ళ ప్రభుత్వం ఉండే ఎందుకు, లేకెందుకు?
నేనేమంటున్నా, మీ ఎంపీ రఘునందన్ గారు ఉన్నారు, రఘునందన్ గారి దృష్టికి ఏమన్నా తీసుకెళ్ళి వాళ్ళకి జీతాలు వచ్చే పరిస్థితి చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
తప్పకుండా నేను వాళ్ళు మొన్న నేను వాళ్ళ ఒక న్యూస్ ఛానల్కు రిపో మెసేజ్ ఇచ్చినప్పుడు నేను తప్పకుండా నేను చెప్దాం అనుకున్న ఎంపీ గారికి కొంచెం బయట ఉండే రేపో ఎల్లుండో తప్పకుండా మా మండలం నుంచి అందరం బీజేపీ నాయకులు ఎంపీ దగ్గర కానీ ఎమ్మెల్సీ దగ్గర కానీ వెళ్ళి వాళ్ళ పరిస్థితి చెప్తాం. మా ఎంపీ గారు పక్కా కలెక్టర్ గారితో మాట్లాడతాడు, వీళ్ళకు న్యాయమయ్యే విధంగా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
చివరిగా పాపం వాళ్ళు ఎమ్మెల్యేని కూడా గెలిచినట్టున్నారు, గూడెం మహిపాల్ రెడ్డి గారిని. ఆయన మూడు సార్లు గెలిచాడు. ఆయన పన్నెండేళ్లుగా ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ ఉన్నాడు. ఆయన జీతం ఏం ఆగలేదు. మరి ఇక్కడ ఈ మున్సిపాలిటీల్లోనో గ్రామాల్లో పనిచేసే వాళ్ళ పరిస్థితి ఇంత దుర్భరంగా ఉంది. ఏమైనా చెప్పదలుచుకున్నారా ఎమ్మెల్యే గారికి?
ఎమ్మెల్యే గారి గిట నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు నెలకు మూడు లక్షలు ఎంతో జీతం వస్తుంది, ఒక రెండు మూడు నెలల జీతము మా Jinnaram Municipalityకి పంపిస్తున్నట్టయితే మీరు కూడా కొంచెం వాళ్ళకి హెల్ప్ చేసినట్టయితారు. కాకపోతే మీరు కాంగ్రెస్ ఉన్న టీఆర్ఎస్ మాకు సంబంధం లేదు, కానీ మీరు ఈ Patancheru కు ఎమ్మెల్యే కాబట్టి ఒక రెండు మూడు నెలల జీతము కార్మికులకు పంపించండి. మాతోనైన విధంగా పువ్వో పత్తిరో తులమో మాసమో మా విధంగా గిట మా పార్టీ తరఫున గిట మా ఎంపీ గారిని గిట అడిగి వాళ్ళకు హెల్ప్ చేసే విధంగా చేస్తామని ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
ఫైనల్గా మాట ఇవ్వటమే కాదు, మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతిపక్ష నాయకులుగా మీ మీద ఉంది. మళ్ళీ ఒక వారం తర్వాత, పది రోజుల తర్వాత మేము వచ్చే ప్రయత్నం చేస్తాం. కొంచెం వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూడండి.
తప్పకుండా మీ మీడియా ద్వారానే వాళ్ళకు మిమ్మల్ని పిలిచే నా వంతుగా నేను సామాన్యునే వాళ్ళక నాకు దేవుడిచ్చిన కాడికి ఎంతో కొంత వాళ్ళకు పుట్ట గడిచేటట్టు తప్పకుండా నా పరంగా నేను హెల్ప్ చేస్తాను.
అండ్ చివరిగా గతంలో మీరేవో సబ్బులు, ఆ శానిటేషన్కి సంబంధించిన వస్తువులు ఇచ్చారని పాపం వాళ్ళు మర్చిపోలేదు ఇప్పటికీ, రెండు నెలల క్రితం ఇచ్చిన.
ఇంటెన్ కంటే ఒక నాలుగు నెలలు అవుతుంది నేను ఇప్పించి, అంటే రెండు మూడు సార్లు ఇప్పించిన. ఎందుకు ఇప్పించిన అంటే ఇంటి వెనక పేద పందులు అవన్నీ వస్తున్నాయి, పేద వాసన, అంత గలీజు. అది చేయండి అమ్మా అంటే వీళ్ళు వాడికి రాలేకపోతురు. అరే ఏందమ్మా ఇవి మురికాలు ఏందని చెప్పేసి నేను డైరెక్ట్ సెక్రటరీ దగ్గరికి వచ్చిన. ఆయన తీసుకొని పోగానే వీళ్ళని తీసుకొని ఆయన వచ్చిండు. వచ్చేసరికి ఏమైంది, పెద్ద వాసన, వీళ్ళు ఒట్టి చేతులతో తీస్తుర్రు. అప్పుడు నా నా కళ్ళ ముందు లైవ్లా ఒట్టి చేతులతో, గ్లౌజులు లేవు, అప్పుడు ఏం లేవు. కడుక్కోరని అప్పుడే మోరు తీసిర్రు, అంతా అయిపోయింది. తీసినాక బోరేసిన, బోరేసినాక కడుక్కోరమ్మంటే వీళ్ళకి సబ్బులు ఉంటాయి కదా, సబ్బుల్లో ఒట్టిగా మట్టి పెట్టి రాసుకుంటారు. పక్కన మట్టి ఉంటుంది, ఆ మట్టి ఇటుకపేట తీసుకొని రాసుకుంటారు. మీ సబ్బులు ఏమైనా అంటే మాకు సబ్బులు ఏరు ఏమయ్యారు అంటే నాకు ఇక ఏదో బెదిరించి వాళ్ళకి పని చెప్పిన. నాకు అప్పుడే బాధ అనిపించింది. వాళ్ళు రామన్నారు అంటే ఈ కా ఈ రామన్నారు అంటే ఈయన ఈ రోగా ఈ మోరీ చెత్త ఎత్తి ఈ లేని రోగాలు ఎందుకు తెచ్చుకోవాలి, మాకు ఏం సేఫ్టీ లేదు కదా అని వాళ్ళు వెనక ముందు అవుతున్నామని మళ్ళీ నేను వాళ్ళ బాధపడి నా నా చాలా కుమిలిపోయి నా వంతు నాకు చేతనైనంత భగవంతుడు నాకు కలిగించినంతగా వాళ్ళకి ఏదో ఇంత సాయం చేసిన. ఇప్పుడు మా అధ్యక్షుల వారు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ మా ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారి దగ్గరికి, ఎంపీ గారి దగ్గరికి తీసుకుపోతాం వీళ్ళని గిట. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఏవైతే మూడు నెలల జీతాలు మున్సిపల్ కాకముందు జీతాలు ఆగిపోయినాయో, ఇప్పుడు కమిషనర్ గారు ఏమంటుండు, మున్సిపల్ అయిన నుంచి నేను ఇస్తా అంటున్నా, అది నాకు జిమ్మదారు అంటుండు. మళ్ళా ఒక కార్మికులు వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు, ఏ పార్టీ కాదు కదా వాళ్ళు, ఏ పార్టీ వచ్చినా ఊరుకు ఏ కులపోనికైనా ఏ మతపోనికైనా ఎవరికైనా సేవ చేసే వాళ్ళు ఎవరు, మున్సిపాలిటీ వాళ్ళు. ఇలా వాళ్ళ కోసం ఊరు వాళ్ళు అందరూ ఎందుకు పట్టించుకుంటలేరు? ఏమనంటే నా గల్లీ రోడ్డు నూకలేడని ఒక లీడర్ వస్తాడు, నా నా గల్లీ రోడ్డు సాఫ్ చేయాలని ఒక లీడర్ వస్తాడు, నా మోరు తీస్తాడు ఒకరు ఒకడు వస్తాడు, నాకు నీళ్ళు వస్తలేవు అని ఒకరు వస్తారు, నాకు లైట్లు వస్తలేవు అని ఒకరు వస్తారు. ఊరంతా ఇబ్బంది పెడతలేమే మున్సిపాలిటీ వాళ్ళను. ఊరు ప్రతి లీడర్ కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, రోడ్డు మీద వాళ్ళు కావచ్చు, ఎవరన్నా కానీ. కానీ అలా వాళ్ళు ఉపాసముర్రు. ఐదు నెలల నుంచి నాలుగు నెలల నుంచి వాళ్ళు ఉపాసం ఉంటారు. మరి ఊరు నాయకులు ఏం చేస్తుర్రు? నాయకులు ఏం చేస్తుర్రు? కనీసం ఒక నెల కిరాణం సామాన్లు మనం ఖాతాగా తీసుకుంటాం. ఈ నెల డబ్బులు కడితేనే మళ్ళీ నెల ఖాతా సామాన్ ఇస్తాడు. వాళ్ళు ఏమంటారు, ఏ కిరాణం షాప్లోకి పోయినా ఒకసారి ఓ షాప్లో తీసుకుని ఓ షాప్లో మీ పాత బిల్లు కట్టరా ఇస్తాం, మా జీతాలు రావాలంటే మా మీ జీతాలు రాకపోతే మాకేమి మాకెట్ వెళ్ళాలమ్మా అని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మా అధ్యక్షులు వారు చెప్పినట్టు మేము రాజకీయం చేస్తలేం, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేస్తాం.
ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మీ దగ్గరకు వచ్చి వాళ్ళు సమస్యని చెప్పుకున్నారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు, కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ కలెక్టర్ ఆఫీస్లోనేమో మీకు బిల్లులు ఇచ్చేసాం కదా అని చెప్పి అక్కడ కొంతమంది అధికారులు చెప్పినట్టుగా వీళ్ళు చెప్తూ ఉన్నారు. మరి మీరు బిల్లులు ఇస్తే ఆ డబ్బులు ఎవరు తిన్నట్టు? వీళ్ళ పరిస్థితి ఏంటి? సుమారు నాలుగు నెలలుగా జీతం లేకపోతే వాళ్ళ కుటుంబాలు ఎట్లా గడుస్తాయి? ఇంకొకటి, ఈ జిన్నారంలో ఉన్న నాయకులు స్పందించాలండి. కాంగ్రెస్ నాయకులు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తారు కదా మీటింగుల్లో, మీ ఊరు కోసమే కదా వాళ్ళు పనిచేస్తుంది. జిన్నారంకి సంబంధించిన కాంగ్రెస్ నాయకులు స్పందించాలి, అట్లానే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా స్పందించాలి. ప్రతిపక్షంగా మీరున్న దేనికి? కనీసం వీళ్ళకి జీతాలు ఇప్పించలేనప్పుడు, వీళ్ళ కోసం నిలబడలేనప్పుడు మీరు ప్రతిపక్ష నాయకులు ఎందుకు అయ్యారు? ప్రతిపక్ష నాయకులేనా మీరు అని చెప్పి న్యూస్ సిక్స్టీన్ నుంచి ప్రశ్నిస్తూ ఉన్నాం. బీజేపీ నుంచి జగన్ రెడ్డి గారు వచ్చారు, ఆయన మాట్లాడాడు. ఆయన కూడా ఒక హామీ ఇచ్చాడు, మా ఎంపీ గారితో మాట్లాడి ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి. సో అందరు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీ గల్లీలో రోడ్డు ఊడవకపోతేనో లేకపోతే మీ గల్లీ బాగోలేకపోతే ఒకవేళ మీరు ఫోన్ చేసినా వీళ్ళు రాకపోతే మీరు ఎంత గరం అవుతారు? అరే ఒక లీడర్ని నా గల్లీనే ఓడకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటని మీరు ప్రశ్నిస్తారు కదా. వీళ్ళకి జీతాలు ఇప్పించే ప్రయత్నం చేయండి దయచేసి. పార్టీలు ముఖ్యం కాదు. ఈ ఈ జిన్నారంలో ఈ Jinnaram Municipality లో ఎవరైతే ఈ కేంద్రంలో ఉంటున్నారో, వెంకటేష్ గౌడ్ గారు మీరు ఎందుకు స్పందించరు? మీరు స్పందించండి సార్. నాయకుడు రాజేష్ గారు మీరు ఎందుకు స్పందించరు? మండల పార్టీ అధ్యక్షులు కదా మీరు, దయచేసి వీళ్ళకి ఏదన్నా న్యాయం చేసే పని చేయండి. ఇకపోతే కాంగ్రెస్ నాయకుల గురించి నేను పేర్లు తీయదలుచుకోలేదు, అందరూ పెద్ద నాయకులే. పెద్ద పెద్ద నాయకులు ఉన్న ఈ మున్సిపాలిటీలో చిన్న పారిశుద్ధ్య కార్మికులకి తొమ్మిది వేల రూపాయలు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉంది. దయచేసి సిగ్గుపడండి. దయచేసి వీళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం ఇప్పుడైనా చేయండి అని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటుంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో Gopikrishna, news sixteen, Jinnaram municipality నుంచి.